మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా 2025వ సంవత్సరంలో ఎవరెవరికి ఆర్థికంగా విజయాల మీద విజయాల్ని పొందగలిగే యోగం ఉంది అన్న అంశాల్ని తెలియజేయబోతున్నాను. కానీ ఇది జనరల్ అయినటువంటి టాపిక్, యూనివర్సల్గా అందరికీ ఇందులో ఆర్థికంగా ఉన్నతి కలుగుతుంది అంటే వారికి వారిపై ఉన్నటువంటి నమ్మకం కానీ, వారు వారి యొక్క కెరీర్ పట్ల పెట్టుకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని బట్టి, వారు శ్రమించే విధానాన్ని బట్టి మాత్రమే ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. అంతేగాని ఉన్న ఫలంగా ఈ చెప్పే జాతకము ఇలాగుంటే మీరు రాత్రికి రాత్రికే కోటీశ్వరులు అవుతారని చెప్పడం లేదు. ఈ అమెరికా ఉండి మీ యొక్క పూర్వీకుల యొక్క జీన్స్లో వంశపారంపర్యంగా ఎవరైనా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా గొప్ప స్థాయిలోకి వచ్చుంటే, అది కూడాను ఒక దాదాపు ఒక 10-11 సంవత్సరాల క్రితము మీ కుటుంబంలో ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటనలు జరిగి ఉంటాయి. దానికి కంటిన్యూటీగా కొనసాగింపుగా ఇప్పుడు చెప్పబోయే జాతకం కలిగినటువంటి వ్యక్తులకు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఆర్థికంగా, డబ్బు పరంగా, ఆస్తి పరంగా వీరు ఊహించినటువంటి ధనము, వీరు ఎదురు చూస్తున్నటువంటి ధనము ఇప్పటి వరకు వస్తుంది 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 అనుకుని విరక్తి అయిపోయి వదిలేసుకుందామా అనుకున్నటువంటి ధనము రాబోతుంది అని మాత్రం చెప్పగలను. అయితే దాదాపు 2013వ సంవత్సరము, 2014 ఈ రెండు సంవత్సరాల మధ్య కాలంలో ఇప్పుడు 2025లో జరగబోయే సంఘటనలే జరిగి ఉంటాయి. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకరికి, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, మామ కావచ్చు, లేదా భార్య కావచ్చు, భర్త కావచ్చు, వారికి రావాల్సినటువంటి ఊహించినటువంటి ఆస్తి లేదా పూర్వీకుల ఆస్తి కావచ్చు, ధనం కావచ్చు, సంపదలు కావచ్చు, లేకపోతే వాహన సంబంధమైనటువంటి విధానం కావచ్చు, లేకపోతే ఒక ఫైనాన్షియల్గా హౌస్ ప్లాన్ కోసము, హౌస్ ఫైనాన్స్ అంటారు, అంటే హౌసింగ్ బోర్డు నుండి లోన్ పెట్టుకో ఉంటే అక్కడ నుంచి మీకు ఊహించినట్టు ధనం రావడము, ఇవన్నీ కూడా సంభవించి ఉంటాయి. అయితే ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మనకు తెలుసు 2025 సంవత్సరంలో దాదాపు 4 గ్రహాలు, పెద్ద గ్రహాలు గోచారం చెందబోతున్నాయి. అందులో గురుగ్రహము అని ఈ ట్రెడిషనల్ ఆస్ట్రాలజీలో చెప్తున్నటువంటి అతి శుభగ్రహము అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా శనిగ్రహము, అది 2.5 సంవత్సరాలకు ఒకసారి గోచారం చెందే గ్రహంగాను, రాహుకేతువులు రెండు ఒకేసారి గోచారం చెందుతాయి కాబట్టి అవి కూడా పెద్ద గ్రహాలే, అవి 1.5 సంవత్సరానికి ఒకసారి గోచారాన్ని పొందుతాయి. కాబట్టి ఈ 4 గ్రహాలు కూడాను 2025వ సంవత్సరంలో అద్భుతంగా గోచారాన్ని పొందబోతున్నాయి అని చాలామంది జ్యోతిష్యులు ఏం చెప్తున్నారంటే, మిమ్మల్ని తాటి చెట్టు ఎక్కిచ్చేస్తున్నారు. పట్టిందల్లా బంగారము ఈ రాశి వారికి, ఆ రాశి వారికి ఇంకా తిరుగులేదు, ఈ రాశి వారికి అయితే జాక్పాట్ కొడుతుంది, ఇలా కూడా చెప్తున్నారు. అయితే నేను ఈ రాశి వారికి అద్భుతంగా ఉంది, ఈ రాశి వారికి బాగలేదని నేను చెప్పడానికి ముందుకు రావట్లేదు. ఉన్న విషయాల్ని సత్యంగా, వాస్తవంగా మీ జీవితంలోకి సంభవించే సంఘటనల్ని ఆధారంగా చేసుకుని, ఈరోజు గుడికి వెళ్ళి బయటకు వచ్చిన వెంటనే రేపు తెల్లవారితోనే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని నేను చెప్పడం లేదు. భక్తి భావనలు అవసరమే, అయితే దానికి తగినటువంటి శ్రమ కూడా అవసరం. ఆ రీతిలో ఇప్పుడు 2024వ సంవత్సరంలో మనం గమనించినట్లయితే శని అనే గ్రహము జస్ట్ కుంభంలో ఉంది. 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టేటప్పుడు కొద్ది రోజుల్లోనే శని అనే గ్రహము కుంభములో నుండి మీనంలోకి మళ్ళీ కుంభంలోకి రావడం, అంటే రెండు భావాల్లో కూడాను అది సంచరించడం అనేది జరుగుతుంది. ఇది మనకు తెలిసినటువంటి అంశాలే. అదేవిధంగా రాహువు కేతువులు కూడాను ఇంతకుముందు ఉన్నటువంటి స్థితిని బట్టి అవి మళ్ళీ వెనకకు మరలుతున్నాయి. అంటే రాహు వచ్చి మీనంలోకి, అదేవిధంగా కన్యలో వచ్చి కేతు ఉన్నటువంటి 2024వ సంవత్సరంలో జరిగినవి ఇప్పుడు వెనక్కి మరలి కుంభంలోకి రాహువు, సింహంలోకి కేతు వెళ్ళబోతున్నారు. ఇది మనకు తెలుసు. ఆ విధంగానే ఇప్పుడు నేను చెప్పే అంశం ఏమిటంటే, ఈ 2025వ సంవత్సరంలో ఏ రాసుల వారికి, ఏ లగ్నాల వారికి అదృష్టం పట్టబోతుంది, లేకపోతే వాళ్ళకి జాక్పాట్ కొట్టబోతుంది, లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా ఎదుగుదల కలిగి విజయాల మీద విజయాలు పొందగలుగుతారు అని నేను చెప్పడం లేదు. బాగా గమనించాలి. ఇది అందరికీ 12 రాసులలో లేదా లగ్నాల్లో పుట్టినటువంటి వారందరికీ వర్తించే ఒక ముఖ్యమైనటువంటి రహస్యం కూడాను. అయితే దేన్ని బేస్ చేసుకుని మనం చెప్తున్నామంటే, ఇక్కడ శని అనే గ్రహము కుంభములో నుండి మీనంలోకి, తర్వాత వచ్చి వక్రించడము, మళ్ళీ కుంభంలోకి రావడం, ఇవన్నీ కూడాను అందరికీ తెలిసినటువంటి అంశాలే. కాబట్టి 2025లో ఆ విధంగా సంభవించబోతుంది. అలాంటి సందర్భంలో ఏ ఏ రాసులలో మీరు పుట్టే సమయానికి శుక్రుడు అనే గ్రహం ఉండి ఈ 2025 సంవత్సరంలో వారికి మాత్రము అద్భుతమైనటువంటి ఆర్థిక ఎదుగుదల, ఉన్న ఫలంగా డబ్బు రావడము, ఉన్న ఫలంగా పూర్వీకుల ఆస్తి రావడము, ఉన్న ఫలంగా వారికి అదృష్టము రావడము. అంటే అదృష్టం అంటే ఏమిటి? కనబడినటువంటి కొన్ని విషయాలలో మనం వదిలేసుకో ఉంటాము, కానీ అది ఎప్పుడో పెట్టినటువంటి ట్రెజరీ లాగా మన ముందరికి రావడము, మెచ్యూరిటీ పొంది రావడము, ఇలాంటివి సంభవించబోతున్నాయి. అయితే ఏ రాసులలో శుక్రుడు ఉండాలి? కుంభము అనే దాంట్లో, కుంభము అనే భావంలో శుక్రుడు ఉన్నారా చూడండి. మీ జాతకాలు ముందర పెట్టుకోండి. మీ కుటుంబ సభ్యుల్లో ఎంతమంది జాతకాలు ఉంటే అంతమంది జాతకాలు ముందర పెట్టుకోండి. ఆ జాతకాల్లో కుంభము అనే భావం అనేది మీకు తెలియాలి. మొదట మేషము నుంచి మీనం వరకు ఉన్నటువంటి 12 భావాలని మనము పేర్లు పెట్టున్నాం. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనుసు, మకరము, కుంభము, మీనమని. ఈయన భావాల గురించి చెప్తున్నాను, అంతేగాని రాశి అని కానీ లగ్నం అని మాత్రం నేను చెప్పడం లేదు. బాగా గమనించాలి, నేను చెప్పే విషయాన్ని మాటకు మాట గమనించండి. ఈ 2025వ నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరంలో అదృష్టాన్ని శుక్రుడు ఇవ్వబోతున్నాడు. ఎక్కడెక్కడ ఉండగా మీరు పుట్టి ఉంటే, ఆల్రెడీ పుట్టి ఉన్నవారు, ఇప్పుడు ఉదాహరణకు 2013వ సంవత్సరంలో మీకు ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఉంటే, ఇప్పుడు 2025 సంవత్సరానికి ఒక 24 25 సంవత్సరాలు ఉంటుంది అనుకుందాం. అప్పుడు మీ జాతకాలు అదేవిధంగా 2013వ సంవత్సరం 14 సంవత్సరాల్లో అప్పుడు మీరు 13 సంవత్సరాలు 11 సంవత్సరాలు ఉన్నప్పుడు మీకేం పెద్దగా ప్రొఫెషన్ ఉండదు, మీరు ఏదో సంపాదించేది ఉండదు, కెరీర్ కానీ ముందుకెళ్ళడానికి. అప్పుడు స్టడీస్లో చేస్తూ చదువుతుంటారు, 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి చదువుతుంటారు. అయితే ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసుకుంటారు, పీజీలు కంప్లీట్ చేసుకుంటారు, లేదా ఉద్యోగ వేటలో వెళ్ళి ఉద్యోగం సంపాదించుకుంటారు. అలాంటి వారు ముందర పెట్టుకొని చూడాలి. అంతేగాని ఇప్పుడు 2025 సంవత్సరానికి ఒక బిడ్డ పుట్టారు, లేకపోతే ఒక 5 సంవత్సరాల బిడ్డ, లేదా 15 సంవత్సరాల బిడ్డ, లేదా 10 సంవత్సరాల బిడ్డ ఉన్నప్పుడు వాళ్ళ జాతకంలో కూడా శుక్రుడు ఉన్నాడు కాబట్టి మాకు ధనాలు వస్తాయి, ధనం వస్తుందా, సంపదలు కుమ్మరించబడుతుందని మాత్రం దయచేసి ఊహించకండి. దేశ వర్తమాన కాల పరిస్థితులను బట్టి మన జాతకము ఇప్పుడు జరుగుతున్న కాలానికి మన వయసు ఎన్ని సంవత్సరాలు ఉంది, మనకి ఏమేమి సోర్సెస్ ఉన్నాయి సంపాదించడానికి అన్న అంశాలని బేరీజ్ చేసుకుని మాత్రమే జాతకాలు పరిగణలోకి తీసుకోవాలి కానీ, పరిశీలించాలి కానీ, ఊరక మనం ఏదో చెప్తున్నాం కానీ అందరికీ ఇలాగా ఒక తాటిలో కట్టడానికి అవకాశం లేదు. కాబట్టి నేను చెప్పే అంశాలు గమనించాలి. అయితే ఏ ఏ భావాలలో శుక్రుడు ఉండాలి 2025 సంవత్సరంలో మీరు జాతకాలు మీ యొక్క హోరోస్కోప్ స్కాన్ రిపోర్ట్ని ముందర పెట్టుకొని చూడండి. ఒకవేళ మీ యొక్క జాతకంలో శుక్రుడు మేషంలో ఉన్నారా, శుక్రుడు తులలో ఉన్నారా, మీరు పుట్టే సమయానికి ఇప్పుడున్నటువంటి జాతకం ముందర పెట్టుకోవాలి. శుక్రుడు మేషంలో కానీ, శుక్రుడు మిథునములో కానీ, శుక్రుడు సింహములో కానీ, శుక్రుడు తులలో కానీ, శుక్రుడు ధనుస్సులో కానీ, శుక్రుడు కుంభములో కానీ. ఇప్పుడు నేను చెప్పింది ఎన్ని చెప్పాను మీకు? కుంభము, మేషము, మిథునము, సింహము, తుల మరియు ధనుస్సు. అంటే 6 భావాలలో శుక్రుడు ఉండి ఇప్పుడు ఈ శని యొక్క గోచారము ఏం చేయబోతుందంటే మీకు అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ఎలాంటి అదృష్టం అంటే శుక్రుడు సంపదలకు కారకత్వం వహించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కాలపురుషునికి రెండవ భావము, కాలపురుషునికి ఏడవ భావమైనటువంటి తుల మరియు ఇక్కడ ముఖ్యంగా వృషభము మరియు తులకు అధిపతి అయినటువంటి శుక్రుని గురించి మనం ఏం చెప్పుకుంటామంటే జ్యోతిష్ శాస్త్ర విధానంలో, సనాతన జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుడు లక్ష్మీ కళాంశాలని అందించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. గ్రహంగానే భావిస్తున్నాం, వాటి కారకత్వాలను కూడా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. అప్పుడు రెండవ భావము కాలపురుషుని రెండవ భావము వృషభం అన్నప్పుడు వృషభం ఏం చేస్తుందంటే మనము ఇన్వెస్ట్ చేయడం, దాంట్లో ఒక మనకున్నటువంటి టాలెంట్ని ఇన్వెస్ట్ చేయడం, మన దగ్గర ఉన్న వస్తువుల్ని తీసుకెళ్లి సంతలో అమ్ముకోవడం, ఆ వచ్చినటువంటి డబ్బుని తీసుకెళ్లి దాచిపెట్టుకోవడం. ఎక్కడ దాచిపెట్టుకుంటాం, ఎక్కడ ఉత్పత్తి ఎక్కువ అవుతుందంటే శుక్రుడు ఉచ్చ పొందే స్థానం ఏమిటంటే మీనము. ఆ మీనంలో దాచుకుంటాం, నిల్వ చేసుకుంటాం. అక్కడ మనం శుభ ఖర్చులకి అశుభ ఖర్చులకి మన దగ్గర నిలవ ఉంటేనే కదా, డబ్బు నిలవ ఉంటేనే కదా మనకు అనారోగ్యం వచ్చినప్పుడు మనం వెళ్ళి వైద్యశాలలో ట్రీట్మెంట్ తీసుకుంటాం. మన దగ్గర డబ్బు నిలవ ఉంటేనే కదా ఆ నిలవ ఉన్న డబ్బుతో మనం కావలసినటువంటి ప్లాట్ కొనుక్కుంటాం, బంగారం కొనుక్కుంటాం, లేదా శుభకార్యాలు చేస్తాం.
ఆ విషయాన్ని తెలియజేసేది మీనము. అందుకని కాలపురుషునికి 12వ భావము వ్యయస్థానము అంటారు. అయన వేయన శయన భోగస్థానం అది. అందువల్ల అది రెండు విధాలుగా శుక్రుడు ఇక్కడ స్వక్షేత్రంలో రెండవ భావమైన కాలపురుషునికి రెండవ భావంలో స్వక్షేత్రం అవుతుంది. అదే లగ్నానికి 12వ భావమైనటువంటి మీనములో ఉచ్చ పొందడం జరుగుతుందని చెప్తారు జ్యోతిష్ శాస్త్రజ్ఞులు. అప్పుడు ఊరికే ఆషామాషిగా వాళ్ళు చెప్పిపోలేదు, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. అలాంటప్పుడు శుక్రుడు నేను చెప్పినటువంటి మేషము, మిథునము, సింహము, తుల, ధనుసు మరియు కుంభములో ఉండగా మీరు పుట్టి ఉంటే ఈ 2025 సంవత్సరంలో మీకు విజయాల మీద విజయాలు సంభవించి మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ ధన సంపదలు, సిరి సంపదలు పుష్కలంగా కలగడానికి ఈ 2025 సంవత్సరం దోహదపరుస్తుంది, దోహదపడుతూ ఉంది కూడా. కావాలంటే పరిశీలించండి. అదేంటండి మాకు ఇంతవరకు అలాంటివి ఏమీ కనబట్టలేదు అనుకుంటే పూర్వీకులు మీకోసం ఎత్తిపెట్టినటువంటి ఆస్తిపాస్తులు ఇప్పుడు అవి ఒక కొలిక్కి వచ్చి మీకు రావచ్చు. లేదా మీరు తీసుకునే ఒక లాటరీ తగిలి 1.5 కోటి రావచ్చు, లేదా 1 కోటి రావచ్చు, లక్షలు రావచ్చు. లేకపోతే మీరు ఊహించిన విధంగా మీరు ఇంతకుముందు ఒక షేర్ మార్కెటింగ్లో పెట్టి వదిలేసి ఉంటారు, ఎప్పుడో రానిలే అనేసి, అది బాగా మెచ్యూరిటీ అయ్యి ఈరోజు మీకు మంచి ఫలితాలను ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక నెగిటివ్ కూడా కనబడుతుంది. శుక్రుడు అంటే ఒక అబ్బాయి జాతకంలో అమ్మాయిని తెలియజేస్తుంది, అంటే తనకు రాబోయే భాగస్వామిని తెలియజేస్తుంది. అంటే కుటుంబ సమస్యల్లో చిక్కుకోవడానికి అవకాశం ఉంటుంది, అంటే భార్య ద్వారా ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి ఏంటంటే పరిహారం వెంటనే చెప్పండి మేము చేసేస్తామంటే పరిహారాలు ఏం లేవు. మీరు ఏం చేయాలంటే ఒకవేళ భార్య కొద్దిగా అగ్రెసివ్గా ఆమె కోరుకున్నదే అన్ని జరగాలి, నేను చెప్పిందే అందరూ వినాలి అంటే పట్టి విడుపులతో కానీ ముందుకెళ్తే ఆర్థికంగా ఎలాగో ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మీకు పుష్కలమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే విధంగా లక్ష్మీదేవి కటాక్షము కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉందనే ఉద్దేశంతో మనం ఎచ్చుకు వెళ్లకుండా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీని, ఆ అమ్మాయిని లేదా మీ యొక్క భాగస్వామిని చక్కగానే అర్థం చేసుకుని ముందుకెళ్ళగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే మిగిలిన గ్రహాల గురించి మాకు చెప్పరంటే ఉదాహరణకి ఒక రెండు విషయాలు చెప్తాను. ఇదే భావాల్లో ఈ 6 భావాలలో మేషములో, మిథునములో, సింహములో, తులలో, ధనుసులో, కుంభములో గురువు కుజుడు ఉన్న లేదా సూర్యుడు శని ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ఎవరు ఊహించిన విధంగా గొప్ప స్థాయికి వస్తారు. అదే సమయంలో కోర్టు తగాదాలు, అనవసరమైనటువంటి గొడవలు, రచ్చలు, రగడలు, పంచాయతీ అనేది జరిగే అవకాశం ఉంది. అంటే ప్రతి ఒక్క దానికి కూడాను పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అయితే పాజిటివ్ని సద్వినియోగం చేసుకునే వారే చాలా గొప్పవాళ్ళు. ఎవరి జాతకంలోనైనా కానీ, రాముడు అంతటి జాతకంలో కానీ, శ్రీరామచంద్రుడు అంతటి జాతకంలో కూడాను దాదాపు 5 గ్రహాలు ఉచ్చు పొందినాయి అన్న ఉద్దేశంతో ఆ మహానుభావునికి పడనటువంటి కష్టాలు ఇన్నన్ని కావు. అంత మహానుభావునికే కష్టాలు వచ్చినప్పుడు మీకు ఈ గ్రహాలు పాజిటివ్ని ఇస్తాయి, నెగిటివ్ని ఇస్తాయి. ఆ రెండింటినీ మనం సమతూలంగా అంటే సమతుల్యంగా చేసుకొని కానీ ముందుకెళ్ళగలిగితే హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అవుతారు, మేషరాశి పట్టిందల్లా బంగారం అని, లేదా వృశ్చిక రాశి లేదా తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లే ఉందని, లేకపోతే వీళ్ళకి చాలా వరకు ఉన్నత స్థాయికి వచ్చేస్తారని, ఇలాంటివన్నీ నేను చెప్పటం లేదు. ఏ రాశిలో పుట్టి ఉన్నా కానీ, ఏ లగ్నంలో పుట్టి ఉన్నా కానీ, నేను చెప్పినటువంటి భావాలలో శుక్రుడు కానీ ఉండి మీ జాతకం కానీ ఏర్పడి ఉంటే పుట్టిన సమయంలో ఇప్పుడు 2025 సంవత్సరానికి మీకు రావాల్సినటువంటి ధనము కోకొల్లగా రావడానికి మీ ప్రయత్నం మాత్రాన వస్తుంది. అంతేగాని నేను ఇంట్లోనే ఉంటా, I will become a king after 1 year అన్నట్టుగా నేను ఇంట్లోనే ఉంటాను, ఒక సంవత్సరం తర్వాత నేను కింగ్ అయిపోతానంటే కాదు. ఏ దానికైనా కానీ మనకు శ్రమకు తగినటువంటి ఫలితము, ఆ శ్రమకు తగినటువంటి ఫలితంతో పాటు మనకంటూ ప్రాప్తము, ఆ ప్రాప్తము రావాలన్నా కానీ మన పూర్వీకులు కూడాను వారి యొక్క ఆశీర్వాదము, మన ఇంట్లో ఉన్నటువంటి కులదేవత అనుగ్రహం కలగాలి. పూర్వీకులు మనలాగా కాకుండా గొప్ప స్థాయిలో బతికి వాళ్ళు కాలం చేస్తుంటే ఏదో ఒక తరంలో ఏదో ఒక వ్యక్తికి ఆ యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు నేను చెప్పినట్టు జాతకం కానీ మీకు కానీ ఏకీభవించగలిగితే మీరు అదృష్టవంతులవుతారు ఈ 2025వ సంవత్సరంలోని ఖచ్చితంగా చెప్పగలను. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.